ఎమ్మెల్యేగా ఇక ఏం డౌట్ లేదు. ఇక మళ్ళీ చెప్తున్నా, నెక్స్ట్ ఎమ్మెల్యే అభ్యర్థి సంగారెడ్డి నియోజకవర్గం నుంచి నిర్మలనే ఉంటది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇంకా మూడేళ్ళు ఉండవచ్చు, అయినా సరే నెల రెండు నెలల ముందు లేదు సీఎం రేవంత్ రెడ్డి పిలిచి లేదా రాహుల్ గాంధీ పిలిచి నువ్వు పోటీ చేయని చెప్తే మళ్ళా సార్ చేంజ్ చేస్తాడని అయితే మీరు కలలు కూడా అనుకోకండి. రాహుల్ గాంధీ గారు కానీ, సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ, లేదా మన మహేష్ గౌడ్ పిసిసి ప్రెసిడెంట్ కానీ, లేదు జగన్ నువ్వే ఉండని చెప్పినా నేను నెక్స్ట్ ఎలక్షన్లో సంగారెడ్డి నుంచి పోటీ చెయ్యను, ఇక్కడ నుంచి నిర్మలనే ఉంటది, ఇక దాంట్లో నో డౌట్. కాబట్టి ఇక టీజీఐసి చైర్మన్గా ఇంకెన్ని నెలలు ఉంది నీకు? ఇంకా ఇంకా మూడు నెలలు నాలుగు నెలలు ఉంటుంది ఈమె, విన్నారా? లేకపోయినా మన గవర్నమెంట్ ఉంటుంది కదా. కాబట్టి నిర్మల మీకు ఫుల్ టైం ఇస్తున్నది, ఇంకా ఇస్తుంది.